నా పేరు మంగమ్మ. జగన్ వచ్చినాక, చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు 200 ఇస్తున్నాడు. సాయంకాలం దాకా మమ్మల్ని అన్నం లేకుండా ఆ 200 కోసం ఉంటున్నాం. అయినా కాడ ఆడక పొమ్మని చెప్తున్నారు. మాకు ఇప్పుడు జగన్ వచ్చినాక నా బిడ్డ మాకు అన్ని సౌకర్యంగా 2000 ఇస్తున్నాడు. 2500 రూపాయలు పెంచిండు. ఇప్పుడు 3000 ఇస్తున్నాడు. మాకు అన్ని సౌకర్యం చేసినాడు నా బిడ్డ. మాకు అన్నీ బాగుంది. రైతు భరోసా ఇస్తున్నాడు. ప్రజలకి ఏది మంచి చెడ్డ అన్నీ చూస్తున్నాడు నా బిడ్డ. నా బిడ్డే గెలవాల, జగనే రావాలి నా బిడ్డ. జై జగనన్న, జగనే రావాలి. నా బిడ్డ ఎంత కష్టపడుతున్నాడు. ముసలి వాళ్ళని చూస్తున్నాడు, ఆడబిడ్డలను చూస్తున్నాడు, రైతు సంఘాన్ని చూస్తున్నారు. ఆడబిడ్డలని 18,000 వేస్తున్నారు ఆడబిడ్డలకి. అప్పజిల్లాగా ఆదరిస్తున్నాడు నా బిడ్డ. జై జగనన్నే రావాల. నా బిడ్డే వస్తాడు, నా బిడ్డే గెలుస్తాడు కూడా. జగన్ వచ్చినాక బడి పిల్లకాయలకి భోజనాలు కానీ అన్ని సౌకర్యం కోరినాడు. వాళ్ళకి అమ్మ ఒడిలు వేస్తున్నాడు. మా హాస్పిటల్కి పోతే 20 లక్షలైన బిడ్డ పెట్టి బాగా చేస్తున్నాడు. ఆ బిడ్డ వాళ్ళకి ఎంత ఇచ్చినా అంత పెట్టి వాళ్ళని రక్షిస్తున్నాడు. ఆ బిడ్డే రావాల, ఆ బిడ్డ గెలవాలి.
బస్ ఛార్జీలు కూడా ఇస్తున్నాడు ఇంటికి వచ్చేదానికి.
ఆ రైతు సంఘంలో కానీ, డ్వాక్రా చీటీల్లో కానీ, ప్రతి దాంట్లో కూడా నా బిడ్డే మంచోడు, మంచి చేస్తున్నాడు. మాకు మంచి కలుగును. నా బిడ్డే గెలుస్తాడు కూడా.